హాయ్, హలో, నమస్తే, welcome back to V V kitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు ఒక మంచి ఇన్స్టాంట్ లంచ్ బాక్స్ రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. అది మరేంటో కాదండి, carrot rice అండి. ఈ carrot rice ని స్కూల్కి, కాలేజ్లకి వెళ్ళే పిల్లలకు కానీ లేదా ఆఫీస్లకు వెళ్ళే పెద్దవాళ్ళకు కూడా సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి. అకేషన్ ఏదైనా కూడా ఈ carrot rice ని కనుక ప్రిపేర్ చేశారంటే అందరికీ చాలా బాగా నచ్చుతుంది. లెఫ్ట్ ఓవర్ rice తో కూడా ఈ carrot rice ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఇంట్లో ఎలాంటి వెజిటేబుల్స్ మనకి అవైలబుల్గా లేనప్పుడు, ఇంట్లో ఓన్లీ carrots మాత్రమే ఉన్నప్పుడు కనుక ఈ carrot rice ని కనుక ఇంట్లో ప్రిపేర్ చేశారంటే మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా లొట్టలేసుకుంటూ మరీ తింటారండి. ఈ carrot rice ని తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించేంతలాగా ఈ carrot rice టేస్ట్ ఇంకా అరోమా కూడా అట్రాక్ట్ చేస్తాయండి. ఈ carrot rice ని ప్రిపేర్ చేయడానికి టైం కూడా మరీ ఎక్కువగా పట్టదు. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో carrot rice ని సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఆ ప్యాన్ వేడైన తర్వాత దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా నూనెని, ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని కూడా వేసుకొని వేడి చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ వరకు జీలకర్రను వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి హోల్ గరం మసాలా అయినా ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, ఒక ఇలాచి, ఒక బిర్యానీ ఆకును కూడా వేసి ఫ్రై చేసుకున్న తర్వాత రెండు పచ్చిమిరపకాయలను కట్ చేసుకొని ఆ పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల దాకా పచ్చి బఠానీని కూడా వేసుకొని థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీరను కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు దాకా తురిమిన carrot ని కూడా వేసుకొని ఈ స్పైసెస్ అన్నిటితో పాటు బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు మొత్తాన్ని కూడా ఇప్పుడే వేసేసుకొని ఉప్పు మొత్తం కూడా ఈ carrot తో పాటు బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఈ ప్యాన్ పైన మూత పెట్టి టూ టు త్రీ మినిట్స్ పాటు మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మాత్రమే వీటన్నిటిని కూడా బాగా ఉడికించుకోవాలి. త్రీ మినిట్స్ తర్వాత ప్యాన్ పై నుండి మూత తీసి ఈ carrot మిశ్రమం మొత్తాన్ని కూడా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ carrot మిశ్రమంలోకి హాఫ్ టీ స్పూన్ దాకా ధనియా పౌడర్ని, పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ని, మరొక పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడిని కూడా వేసుకొని మరొకసారి ప్యాన్ పైన మూత పెట్టుకొని మరొక వన్ మినిట్ పాటు ఈ carrot మిశ్రమం మొత్తాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. వన్ మినిట్ తర్వాత ఈ ప్యాన్ పై నుండి మూత తీసి ఉడికించుకున్నటువంటి rice మొత్తాన్ని కూడా వేసుకోవాలి. నేనైతే ఈ carrot rice ని ప్రిపేర్ చేయడం కోసం ఒక కప్పు దాకా rice ని తీసుకుంటున్నానండి. ఈ rice క్వాంటిటీ వచ్చి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇలా rice మొత్తాన్ని కూడా ఈ carrot తో పాటు బాగా కలుపుకున్న తర్వాత మరొక టూ టు త్రీ మినిట్స్ పాటు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఈ rice మొత్తాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు ఈ carrot rice లోకి అరచెక్క నిమ్మరసాన్ని కూడా వేసుకొని ఆ నిమ్మరసం మొత్తం కూడా ఈ carrot rice తో పాటు బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత మరొక నిమిషం పాటు ఈ carrot rice ని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మీకు కావాల్సినట్టుగా సర్వ్ చేసుకోవచ్చండి. అంతేనండి, tasty tasty hot hot carrot rice ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ వీడియోని చూసి మీ ఇంట్లో కూడా ఈ carrot rice ని ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఎలాంటి వెజిటేబుల్స్ తినని పిల్లలకి కూడా ఇలా కనుక మనం carrot rice ని ప్రిపేర్ చేసి ఇచ్చామంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా ఈ carrot rice ని లాగించేస్తారండి. ఇలాంటి మరెన్నో simple and easy lunch box recipes మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. మీకు కనుక కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు వీలైతే ఒకసారి చెక్ చేసేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇలాంటి simple and easy tasty recipes కోసం మన వివి కిచెన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.